భారత్ ఫ్యూచర్ సిటీలో ఈ నెల 8, 9 తేదీల్లో నిర్వహించనున్న గ్లోబల్ సమ్మిట్ కోసం ప్రభుత్వ యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. అధికారులతో సమీక్ష నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ సదస్సుకు వివిధ దేశాల ప్రముఖులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, ఇతర రంగాల నిపుణులు హాజరు కానుండటంతో వీరి కోసం ప్రత్యేకంగా సీటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. పార్కింగ్ కోసం కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. 8, 9వ తేదీల్లో నిర్వహించే కార్యక్రమాల వివరాలను కూడా ప్రాథమికంగా నిర్ణయించారు. గ్లోబల్ సమ్మిట్ మొదటి రోజు డిసెంబర్ 8న మధ్యాహ్నం 1 గంటకు జరిగే ప్లీనరీ సభలో Vision 2047ను ప్రదర్శిస్తారు. ఇక మధ్యాహ్నం 3 గంటలకు జరిగే నెట్ జీరో ప్లీనరీ కార్యక్రమంలో రజత్ గుప్తా, అమితాబ్ కాంత్, అనురాధ ఘోష్ పాల్గొంటారు. అనంతరం IT, semi కండక్టర్లు, ఏరోస్పేస్, డిఫెన్స్ అంశాలపై చర్చిస్తారు. ఇక సాయంత్రం 5 గంటలకు జరిగే ప్లీనరీలో హ్యూమన్ డెవలప్మెంట్పై చర్చ జరగనుంది. సాయంత్రం 6:30కు జరిగే ఆసియా దేశాల సెషన్లో మహిళా వ్యాపారవేత్తలు పాల్గొంటారు. రాత్రి 8:30కు డిన్నర్, కోయ డాన్స్, కీరవాణి కచేరీ ఉంటుంది. గ్లోబల్ సమ్మిట్ రెండో రోజు డిసెంబర్ 9న వీణ వాద్యంతో కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఉదయం 10 గంటలకు మూసీ ప్రక్షాళన, అందుబాటులో ఇళ్లు అంశాలపై చర్చిస్తారు. ఉదయం 11 గంటలకు ఏఐ స్టార్టప్పై చర్చ జరగనుంది. మధ్యాహ్నం 2:30కు 3 ట్రిలియన్ల ఎకానమీ ప్లీనరీ ఉంటుంది. అనంతరం గ్లోబల్ పెట్టుబడులపై చర్చిస్తారు. ఇక సాయంత్రం 5 గంటలకు మీడియా ఎంటర్టైన్మెంట్ ప్లీనరీ మీటింగ్ జరగనుంది. సాయంత్రం 6 గంటలకు Vision 2047ను విడుదల చేస్తారు. రాత్రి 7 గంటలకు గ్రాండ్ ఫినాలే డ్రోన్ షో నిర్వహిస్తారు. 3000 డ్రోన్లతో లేజర్ షో ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. అనంతరం గుస్సాడి నృత్యం, డిన్నర్ ఉంటుంది. మొత్తంగా అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ఖ్యాతి చాటి చెప్పేలా, పెట్టుబడులను ఆకర్షించేలా గ్లోబల్ సమ్మిట్ను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది రేవంత్ సర్కార్.